మెదక్ జిల్లా చేగుంట మండలం వడియారం జిల్లా పరిషత్ హైస్కూల్లో భారతదేశ తొలి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తమ పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు ఆటల పోటీలు నిర్వహించడం జరిగిందని, గెలుపొందిన వారికి బహుమతులు అందజేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయురాలు, ఉపాధ్యాయుల బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
धारानचन्द्रोज्ज्वला न स्नानं न विलेपनं न कुसुमं नालङ्कृता मुर्गजा वाण्येका समलङ्करोति पुरुषं या संस्कृता धार्यते।
या शुभ्रवस्त्रान्विता या वीणावरदण्डमण्डितकरा या श्वेतपद्मासना या ब्रह्माच्युतशङ्करा प्रभृतिभिः देवैः सदा पूजिता।
చంద్రునిలా చీకటి కమ్మే నీ కబురట నా లోకం సుడిగాలిలో పడి పడి లేచి పడివల్లే తన పడుతున్నా నీకోసం వేచుందే నా ప్రాణం. ఓ బుజ్జి తల్లి నా కోసం ఓ మాటైనా మాట్లాడే నా బుజ్జి తల్లి నీరు లేని.
మా పాఠశాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బాలల దినోత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకున్నాము. విద్యార్థులందరూ కూడా అత్యుత్సాహంగా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మా పాఠశాల విద్యార్థుల బృందానికి మరియు భారతదేశ విద్యార్థులకు అందరికీ కూడా బాలల దినోత్సవ శుభాకాంక్షలు. బాల్యం అనేటువంటిది చాలా అపురూపమైనటువంటిది, అమూల్యమైనటువంటిది. ఈ ఈ నేటి విద్యార్థులే రేపటి భావి భారత పౌరులు. వాళ్ళను తీర్చిదిద్దడంలో మా ఉపాధ్యాయ బృందం అందరం అందరం కూడా ఎలాంటి ఒత్తిడి లేనటువంటి విద్యను అందించి ప్రపంచంలోనే అత్యుత్తమ పౌరులుగా తీర్చిదిద్దేటువంటి ప్రయత్నం చేస్తాం. మొదటి ప్రధానమంత్రి అయినటువంటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జన్మదినం సందర్భంగా ఈ బాల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. అతను పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ పద్నాలుగున జన్మించడం జరిగింది. అతనికి పిల్లలన్నా తర్వాత గులాబీ పూలన్నా ఇష్టము. ఈ సందర్భంగా మేము మా పాఠశాలలో వివిధ రకములైనటువంటి కార్యక్రమాలను విద్యార్థులకు ఏర్పాటు చేయడం జరిగింది. పోటీలు నిర్వహించడం జరిగింది. వాటిలో గెలుపొందినటువంటి విద్యార్థులకు బహుమతి ప్రదానం కూడా జర ఏర్పాటు చేయడం జరిగింది.